పెళ్లకూరు మండలంలోని శిరసన్నంబేడు గ్రామంలో ప్రైవేట్ కర్మాగారం నుండి విడుదలవుతున్న పొగతో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి. ఉపాధి ఆశించి ఫ్యాక్టరీకి సంతోషించిన ప్రజలు ఇప్పుడు కాలుష్యంతో ఇబ్బంది పడుతున్నారు. చెన్నపు నాయుడుపేట సహా పలు గ్రామాల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. నిత్యావసరాలకు నాయుడుపేట ప్రయాణించే వాహనాలు పొగ కారణంగా ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇక ప్రజలు భయాందోళనగా చెందుతుండగా ఫ్యాక్టరీ యాజమాన్యం, అధికారులు వెంటనే స్పందించి పొగ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
సర్వే చేస్తున్నా కరెక్ట్గా.
మాది చెన్నపనాయుడుపేట, నా పేరు నర్సయ్య. మాకు దగ్గరలో మూడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కంపెనీ అమ్మన్ ట్రై అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ నుంచి రాత్రిపూట విపరీతమైనటువంటి పొగని విడుదల చేస్తూ ఉంటారు. ఒకప్పుడు విపరీతంగా రాత్రిపూట విడుదల చేయడం కాకుండా ఇప్పుడైతే పొగులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల మా ఊర్లో దాదాపు ముప్పై నలభై మంది పడేవాళ్ళు ఉన్నారు. అదే కాకుండా ఊపిరి పీల్చుకోవడం కూడా రాత్రిపూట బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. రాత్రిపూట మిద్దెల మీద అట్ట కొనుక్కునేటప్పుడు పిల్లలకి కానీ దీనిపై అధికారులకి ఎంతమందికి మేము తెలియజేసినా అధికారులకి నిమ్మక నీరెత్తినట్టు ఉంటున్నారు. దీనికి ఇంకా మీడియా తరఫునైనా మీరైనా ఇంకా తెలియజేయాల్సిన వాళ్ళు తెలియజేస్తే దీని మీద కొన్ని చర్యలు తీసుకు.